Vartamanam మధ్యాహ్న వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. గాజాలో ఇంధన కొరత, బాలల జీవితం ప్రమాదంలో, ఐక్యరాజ్య సమితి. హైదరాబాద్లో దారుణం, వేగంగా వచ్చిన బొలేరో వాహనం ఢీకొనడంతో మహిళ మృతి. హైదరాబాద్ పాస్పోర్ట్ కార్యాలయానికి జాతీయ పురస్కారం. గాజాలో వంద రోజులకు పైగా ఇంధన ఆంక్షలు కొనసాగుతూ ఉండడంతో నీటి కొరత వల్ల చిన్నపిల్లలు తిప్పలు పడుతున్నారని యూనిసెఫ్ హెచ్చరించింది. తాగునీటి ఉత్పత్తి, శుద్ధి, పంపిణీకి అవసరమైన ఇంధనం లేకపోవడం వల్ల ఇరవై లక్షల మంది పౌరులు పాడైన నీరు తాగాల్సి వస్తుంది. మే నెలలో పిల్లల్లో తీవ్రమైన పోషణ లోపం యాభై శాతం పెరిగింది. రఫా వద్ద నిల్వ చేసిన కొద్దిపాటి ఇంధనాన్ని అత్యవసర సేవలకే వినియోగిస్తున్నారు. మరింత ఇంధనం రాకపోతే మరిన్ని మరణాలు సంభవించే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే గాజా ప్రజలపై దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. మానసిక ఆరోగ్య సమస్యలు ఎక్కువవుతున్నాయి. వేల మంది పిల్లలకు భయాలు అధిగమించేందుకు మానసిక సహాయం అందించారు. అదే కాకుండా ఇజ్రాయెల్ సైన్యం జబలియా ప్రాంతంలోని మూడు కాలనీలో ఇళ్లు ఖాళీ చేయాలంటూ ఆదేశాలు జారీ చేసింది. లక్షల మంది నిర్వాసితులై తాత్కాలిక పునరావాస కేంద్రాల్లో ఉన్నా అవి కూడా మరమ్మతులకు గురవుతున్నాయి. ఐక్యరాజ్య సమితి సహాయ సంస్థలు పద్నాలుగు సహాయ కార్యక్రమాలకు ప్రయత్నించగా ఆరు నిరాకరించబడ్డాయి. ఇందులో ఇంధనం, నీటి సరఫరా, మృతదేహాలు తీసుకెళ్లడం కూడా ఉన్నాయి. హైదరాబాద్లో మరో హిట్ అండ్ రన్ ఘటన చోటు చేసుకుంది. కూకట్పల్లిలో వేగంగా వచ్చిన బొలెరో వాహనం ఓ మహిళను ఢీకొట్టి పరారైంది. ఈ దారుణ ఘటన మొత్తం సమీపంలోని సీసీటీవీలో రికార్డయింది. ఘటన వివరాల్లోకి వెళ్తే కూకట్పల్లిలో జరిగిన ఈ ఘటనలో మహిళ ఒక కారులో ప్రయాణిస్తూ ఉండగా టెక్నికల్ సమస్య వల్ల కారు నిలిపారు. ఆమె కారు నుండి బయటకు వచ్చిన కొద్దిసేపటికే రోడ్డులో కుడివైపు నుండి వస్తున్న బొలెరో వాహనం అనూహ్యంగా ఎడంవైపు తిప్పి ఆమెను వేగంగా ఢీకొంది. అత్యధిక వేగంతో ఢీకొట్టడం వల్ల ఆమె శరీరం గాల్లో ఎగిరింది. ఈ ఘటన తర్వాత డ్రైవర్ ఒక్కసారి కూడా వెనక్కు చూడకుండా పారిపోయాడు. వీడియోలో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ స్పష్టంగా కనిపించిందంటూ విమర్శలు. సీసీటీవీ ఫుటేజ్లో బొలెరో డ్రైవర్ నిర్లక్ష్యంగా వాహనం నడిపిన తీరు స్పష్టంగా కనిపించింది. దీనిని చూసిన ప్రజలు ఇది వాహన ప్రమాదమా లేక ఉద్దేశపూర్వకంగా చేయబడిన చర్యేనా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటన వెనుక నిజం తేలాల్సింది హైదరాబాద్ పోలీసుల దర్యాప్తు పూర్తయ్యాకే. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కాలంలో అమలు చేసిన వినూత్న పౌర అనుకూల విధానాల నేపథ్యంలో హైదరాబాద్ ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయం పీఆర్ఓకు ప్రతిష్టాత్మకమైన జాతీయ అవార్డు లభించింది. ఈ పురస్కారం ఢిల్లీలో జరిగిన ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారుల సమావేశంలో కేంద్ర విదేశాంగ శాఖ సహాయ మంత్రి పబిత్రా మార్గెటరా చేతుల మీదుగా Hyderabad RPO అధికారి స్నేహజ జొన్నలగడ్డకు అందజేయబడింది. గుర్తింపు పొందిన ముఖ్య కార్యక్రమాలు: ప్రతి గురువారం పాస్పోర్ట్ సంబంధిత సమస్యలు ఎదుర్కొంటున్న ప్రజలు నేరుగా కార్యాలయానికి వచ్చి ఫిర్యాదు చేయవచ్చు.
శుభ్రతా కార్యక్రమాలు మరియు కార్యాలయ ప్రాంగణ అభివృద్ధి. డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పాస్పోర్ట్ కవర్ విడుదల, ఆర్ట్ అండ్ కాలిగ్రఫీ ప్రదర్శన. తెలంగాణ గవర్నర్ ప్రారంభించిన ఈ ప్రదర్శన సంవత్సరం పొడవునా సాగనుంది. ఇతర ముఖ్యమైన కార్యక్రమాలు: సైబర్ అవగాహన ప్రచారాలు, ఆరోగ్య శిబిరాలు, సోషల్ మీడియా ద్వారా ప్రజలతో నేరుగా కమ్యూనికేషన్, వర్షపు నీటి సంరక్షణ కార్యక్రమాలు, అధికార సామర్థ్యం, సేవా ప్రమాణాలు, పెండింగ్ దరఖాస్తులను గణనీయంగా తగ్గించారు. రెగ్యులర్ అప్లికెంట్లకు ఒకటి నుంచి పది రోజులు, తత్కాల అప్లికెంట్లకు ఒకటి నుంచి ఐదు రోజుల్లో అపాయింట్మెంట్లు లభిస్తున్నాయి. పాస్పోర్ట్ సేవ టూ పాయింట్ జీరో కింద ఈ పాస్పోర్ట్లు కూడా ప్రారంభమయ్యాయి. ఫిర్యాదుల పరిష్కారం వేగంగా జరుగుతుంది. ఈ పురస్కారం ద్వారా Hyderabad RPO ప్రజలకు అత్యుత్తమ సేవలు అందించడంలో దేశవ్యాప్తంగా ఆదర్శంగా నిలిచింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. ధన్యవాదాలు.